నరాకుమారుడు లాలలాలలా. కొకరకో కొకరకో. ఏయ్ ఏంటి పాపా? ఒక్క క్షణం గుండె ఆగిపోయింది. మోహం చూడు మోహం, పక్కనుంచే వెతుక్కుంటూ వచ్చాడు. పోవా అయ్యా మహానుభావా, అసలు నీకేం కావాలి? నీకు పని పడలేదా నా ప్రాణం? పనా? కలెక్టర్ ఉద్యోగం ఉంది, పోతావా? అయ్యో, నేనే ఇక్కడ పొట్లాలని బతుకుతున్నాను, నువ్వు వేరేనా? ఈ దరిద్ర పని వదిలేసి ఇంటి పనికి వెళదామనుకుంటే గంజాయి అమ్ముకునేదని ముద్ర వేస్తారు. నేనే దిక్కు తోచకల్లాడుతుంటే నీకు పని చూపించాలా?
ఎక్కడ దాకానున్నారా?
వీడి బామ్మర్ది ఇంట్లో.
ఈ నా దేవుడే కాపాడాలి. వీడిని లాక్కురండ్రా, రారా.
ఎంత డబ్బు తీసుకున్నావు? ఇచ్చింది పోలీసు వాళ్ళ నార్కోటిక్సా? వాళ్ళ దగ్గర డబ్బు తీసుకోవడము ఎంగిలి కొడు తినడము ఒకటేరా.
అయ్యా అయ్యా మీ కాళ్ళు అట్టుకుంటానయ్యా, వాడిని వదిలేయండి అయ్యా. అయ్యా తెలియక తప్పు చేశాడు, వదిలేయండి అయ్యా. అయ్యా ఇంకెప్పుడు తప్పు చేయడు, వదిలేయండి అయ్యా. అయ్యా అయ్యా వద్దయ్యా. అయ్యా
చాలే వదిలేయండి, వదిలేయమని చెప్తున్నాను కదా, చచ్చేలా ఉన్నాడు.
ఇక వీడు నా కళ్ళ ముందు ఉండకూడదు. ఏ లాయరు, ఇలా రావయా. మన వాళ్ళందరినీ ఏ ఏ కేసుల్లో వెతుకుతున్నారో అవన్నీ వీడే చేశాడని పోలీసులకు అప్పగించు.
రేయ్, ఒప్పుకుంటావా?
వాడు ఒప్పుకుంటానన్నాడుగా, వదిలేయండి. ఎందుకు ఆవేశపడతారు? అసలే మీ ఆరోగ్యం బాగోలేదు.
ఏయ్ ఛీ! రేయ్, వయసు అయిపోయిందనుకోకండి, ఒక్కొక్కడిని నరికి పోగులు పెడతాను. మీరు తినే ప్రతి గింజపైన నా పేరుంది. విశ్వాసంగా ఉండాలి.
అయ్యగారు
ఆ, నీకేం కావాలి? నువ్వు తీసుకెళ్ళి ఆ కాస్త సరుక్కి నా దగ్గరకు రావాలా? అక్కడే అడిగి తీసుకోవచ్చుగా.
పని కోసం.
ఇప్పుడు చేస్తున్న పనికి ఏమైంది?
నాకు కాదు, ఇతనికి.
ఇక్కడున్న వాళ్ళు నన్ను నట్టేట్లో ముంచేశారు. వీడొచ్చి లేవదీస్తాడా ఏంటి? పనిలేదు, వెళ్ళు.
అలా అనకండయ్యా, నాలాగే ఇతను దిక్కుమొక్కు లేనివాడయ్యా. పుట్టిన దగ్గర నుంచి వలకట్లోనే ఉన్నాడు. పాపం ఊళ్ళో ఎవరూ చేర్చుకోవడం లేదు. పోలీసులని డబ్బులని అలాంటివేవీ ఇతనికి తెలియదు.
ఇంకేం తెలుసు వీడికి?
ఇప్పుడేదో అన్నారుగా విశ్వాసమని, అదొక్కటే తెలుసు. ఒక్కరోజు అన్నం పెట్టినందుకే కుక్కలాగా నా వెంట తిరుగుతున్నాడు.
రే బామర్ది, మధ్యాహ్నం పనికెళ్ళేప్పుడు వీణ్ణి తీసుకుపోరా.
అట్టగే బాబా.
అయ్యో అంత దూరం ఎందుకయ్యా, ఇక్కడ ఏదైనా చిన్న పని.
ఏ ఊరికి ఇసిగించుకో.
ఏ రాణి, ఈ రోజు సాయంత్రం సినిమాకి వెళ్దామా?
ఓ తప్పకుండా వెళ్దామే.
గుడ్ మార్నింగ్, వందనం, నమస్తే, నమస్కార్. ఆలసించిన ఆశాభంగం, మంచి తరుణం మించిన దొరకదు. రండి సార్ రండి, వచ్చి మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. ఒకటికి మూడు, ఐదుకు పదిహేను, పదికి ముప్పై. ఎన్టీఆర్ కి సింహాద్రి, మహేష్ బాబుకు ఒక్కడు, పవన్ కళ్యాణ్ ఖుషి, మీకంతా ఖుషి ఖుషి. ఇందులో దగా లేదు, మోసం అసలే లేదు. Just time pass. ఒక కాఫీ తాగే టైంలో డబ్బు గెలుచుకొని వెళ్ళొచ్చు సార్. బాగా చూడండి సార్. నాలుగు గళ్ళు, మూడు ఇవి. రాజా, రాణి, డైమండ్, ఆర్టిన్. రాజా శివాజీ గణేశన్ గారు, రాణి నాట్య మయూరి పద్మిని, మిగతా రెండు డైమండ్, ఆర్టిన్. ఈ గళ్ళలో ఉన్న బొమ్మలే సార్ వీటి మీద ఉన్నాయి, వీటి మీద ఉన్న బొమ్మలే సార్ ఈ గళ్ళల్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ నాలుగు బొమ్మలు ఉన్న వీటిని ఈ డబ్బాలో వేసి కడకడకడకడ ఆడించి మూస్తున్నాను సార్. ఇప్పుడు ఏమొచ్చాయో చూడండి సార్. రాజా శివాజీ గణేశన్ గారు, నాట్య మయూరి పద్మిని, ప్రపంచ ప్రేమికుల చిహ్నం ఆర్టిన్. మీ జేబులో ఉన్న ఐదో పదో ఈ గళ్ళలో దేని మీదైనా కాయొచ్చు సార్. బాగా చూడండి సార్. ఒక రాజా, ఒక ఆర్టిన్, ఒక డైమండ్. ఇప్పుడు ఈ గళ్ళలో డబ్బు పెట్టుంటే ఐదు పెట్టుంటే పది, పది పెట్టుంటే ఇరవై. ఖాళీగా ఉన్న గళ్ళలో డబ్బు పెట్టుంటే అది కంపెనీకి చేరుతుంది సార్.
కంపెనీ అంటే ఏంటి?
కాలే ఈ జానుడు పొట్టు కోసం కాకిలా అరుస్తున్న నేనే సార్ ఈ కంపెనీ.
సరే కాస్తాము, తగులుతుందన్న నమ్మకం ఏంటి?
నమ్మండి సార్, నమ్మకమే సార్ జీవితం. నన్ను నమ్మి చెడ్డ వాళ్ళు ఎవరు లేదు సార్, నమ్మక చెడ్డ వాళ్ళే చాలా మంది ఉన్నారు. రండి సార్, రండి సార్, రండి సార్. కాయ్ రాజా కాయ్. సెంటర్ లో పెడితే చల్ల సార్. ఐదుకు ఐదు, పది, పదిహేను, కాసి గెలుచుకుపోండి సార్. రండి సార్ రండి, కాయండి సార్, కాయండి.
రాజా మీద పది.
ఆ రాజా పది, రాజా పది, రాజా పది.
పద్మిని ఐదు రూపాయలు.
ఆ పద్మిని ఐదు, పద్మిని ఐదు. గళ్ళు ఖాళీగా ఉంచొచ్చు సార్. ఖాళీ గళ్ళలో పడితే కంపెనీ చేరుతుంది సార్. దేవుణ్ణి తలుచుకోండి సార్. చూడండి సార్, తీయబోతున్నాను.
అదృష్టం మీ వైపు ఉంది సార్. ఒక రాజా ఒక రాణి. పది పెట్టిన వాళ్ళకి ఇరవై సార్, ఐదు పెట్టిన వాళ్ళకి పది. తీసుకోండి తీసుకోండి, సంతోషంగా తీసుకోండి. ఐదు పదే కాయాలని ఏం లేదు సార్, యాభై వంద కూడా కాయచ్చు సార్. యాభై కాస్తే వంద, వంద కాస్తే రెండు వందలు సార్. ఆ రండి సార్, రండి సార్, రండి సార్. కాయ రజా కాయ రజా కాయ్. సింగిల్ కాస్తే సింగిల్ రావచ్చు, Double triple.
Excuse me Padmini one rupee.
ఆ ధైర్య సాసే లక్ష్మి అన్నారు సార్. ఆ పద్మినికి తగిలింది సార్. చూసారా సార్, పాప ఒక రూపాయి పెట్టావు, రెండు రూపాయలు తీసుకో. పప్పర్మెంట్ కొనుక్కొని సంతోషంగా చప్పరిస్తూ తిని పాప.
Shivaji one rupee, Padmini one rupee.
కాయ్ రజా కాయ్ రజా కాయ్ సార్, కాయ్ సార్, కాయండి.
శివాజీ మీద పది రూపాయలు,
జాగ్రత్తగా చూడండి సార్.
డైమండ్ మీద ఐదు.
పాపం చూసారా సార్, రెండు కళ్ళలోనూ ఒక్కొక్క రూపాయి చొప్పున కాసింది.
పద్మిని ఐదు, శివాజీ పదే.
తీబోతున్నాను చూడండి సార్. ఆ మళ్ళీ గెలుచుకున్నావు పాప, నువ్వు కాసిన రెండు కళ్ళకే తగిలింది.
A
ఇదిగో రెండు రూపాయలకి నాలుగు రూపాయలు తీసుకో.
four rupees.
పాపలాగా ధైర్యంగా కాయండి సార్, కాసు గెలుచుకోండి సార్. రండి రండి, కాసేవాళ్ళు ముందుకు రండి సార్, రండి సార్, రండి సార్, రండి.
ముందు ఇచ్చినట్టే ఇచ్చి మొత్తం లాగేసుకున్నాడు రా ఎదవా.
జోదుగాళ్ళ టెక్నికే అది.
తమాషా చూసే వాళ్ళంతా దయచేసి వెళ్ళిపోండి సార్. ఆ కాయండి సార్, కాయండి సార్, కాయండి సార్.
హే, దాంతో సీజన్ టికెట్ కొనాలి కదే.
కాయ్ రాజా కాయ్ రాజా కాయ్ రాజా కాయ్. ఆ రండి సార్, రండి సార్.
వాటి మీద పది.
ఆ నువ్వు కాయ్ పాప. పాప కులదైవం ఎవరు?
Bhramaramba.
ఒకసారి దండం పెట్టుకో పాప. పద్మిని మీద వంద రూపాయలు కాసావు. బాగా చూడండి సార్, వంద రూపాయలు సార్, నోట్ సార్. ఒక రూపాయి రెండు రూపాయలు వద్దు సార్. ఆ పాపకు మళ్ళీ తగిలింది. నీ భ్రమరాంబ నిన్ను కరుణించింది పాప. వంద రూపాయలు పెట్టావు, రెండు వందలు తీసుకో.
ఇవ్వు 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 ఇవ్వు.
చూసారా సార్, పాప వంద రూపాయలు పెట్టింది, రెండు వందలు గెలుచుకుంది. అరే అది మంచి నోటే పాప. అవును, ఏంటి పాప నీకు అదృష్టం ఇలా పట్టుకుంది? ఇలాగే పోతే నా కంపెనీ దివాలా తీస్తుంది పాప.
దానికి నన్నేం చేయమంటావు?
చాలాసేపటి నుంచి కూర్చున్నారు, కాళ్ళు నొప్పెడుతున్నాయి. వెళ్ళేటప్పుడు కాస్త హెల్ప్ చేస్తావా పాప?
ఆ అవన్నీ తర్వాత చూసుకుందాం, ముందు నువ్వు కానీ కానీ. Hundred Padmini, hundred Shivaji, hundred ఆర్టిన్.
కొట్టేసింది.
అయ్యో,
ఆ నాకు తొక్క తొక్క వచ్చేటుంది పాప. రెండు వందలు పెట్టింది, నాలుగు వందలు గెలుచుకుంది.
డైలీ ఇక్కడికి వస్తారా?
చూసారా?
రేపు మా కాలేజ్కి వస్తారా? ఆడుకుందాం. Thanks.
పట్టుకోరా దాన్ని.
ఎక్కడికి వెళ్తావే?
ఏంటే ఎక్కడికి బయలుదేరావు?
ఇంటికి.
నువ్వు గెలుచుకుని ఇంటికి వెళ్ళిపోతావు, మేము చెప్ప పట్టుకొని వీధుల్లోకి వెళ్ళాలా? కాయ్,
సతీ పాపం రా.
నువ్వు ఊరుకుంటావా? కాయ్, అది కూడా పెట్టు.
సీజన్ టికెట్కి మా నాన్న తిడతాడు.
ఏం చేస్తాడు మీ నాన్న?
పళ్ళ డాక్టర్.
పళ్ళు పీకడానికి కూడా డాక్టరా? పళ్ళు పీకేవాడని చెప్పు. ఎంతమంది పళ్ళు పీకి సంపాదించుంటాడో. ఇప్పుడు నీ పళ్ళు పీకుతాను చూడు. పెట్టో, ఇప్పుడు ఆడిస్తాను చూడు. తగిలిందా?
తగలదు, ఎందుకంటే ఆడించడంలో ఉంది.
డబ్బాలో మూడు వందలు ఉన్నాయి.
కాయ్ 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 కాయ్. భ్రమరాంబా, నీ భ్రమ తొలగిస్తాను చూడు. తగలేదుగా, అంతా కంపెనీకే. ఆ మిగిలి చిల్లర పెట్టు.
జేబులో ఉన్నాయి చూడు.
తగిలుండదు, చూడాలా? చూసుకో.
ఏ రావే, వెళ్ళిపోదాం.
ఏయ్ చప్పెడు ముక్కు, నీ కనుగుడ్లు పీకేస్తాను. పోవే. దీన్ని ఇలాగే వదిలేద్దామా? చూడ్డానికి తింకర బుచ్చిలా ఉన్నావు, గెలవగానే తెలివిగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చూస్తావా?
అలా ట్రైన్కి టైం అయిపోతుందన్న, ఛార్జీకి పది రూపాయలు.
పోరా,
అలా తన్ను దరిద్ర పెదవనే.
ఇక ఈ పక్కకే రాకూడదు.
ఏయ్ వాచి వాచి.
వాచా?
వాచ్ they watch they.
దాని ఎందుకు మళ్ళీ ఆడించడం? అలాగే తీసుకోవచ్చుగా.
నువ్వు నోరు మూసుకుంటావా? గోవిందా గోవిందా. ఆ మెళ్ళొద్దు చెవులో విత్తి
తీను.
తీయవా? రే తాడు తీసుకురారా, దీన్ని చెట్టు కట్టేసి తోలు ఒలిచేద్దాం.
వద్దు.
ఆ గాజులు తీసిపెట్టు. పెట్టు. చూడు, అన్నీ అయిపోయాయి. ఆ బ్యాగ్లో ఏమున్నాయి?
బ్యాగ్లో ఏముంటాయి? పుస్తకాలు. ఎందుకు ఆ పిల్ల ఉసురు పోసుకుంటారు?
అయ్యయ్యయ్యయ్యా, ఇది తీసుకురావద్దంటే విన్నావా? ప్రశాంతంగా మన పని చేసుకుని ఇస్తున్నాడా? ఊరికే నస.
ఏ తారు డబ్బా, ఇది అరుగుతుందా మనకి?
నాకు అరుగుతుందయా?
సరే బాబు, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి.
ఏయ్ నువ్వు ఊరుకో. సరే, చివరిసారిగా ఒక్క ఛాన్స్ ఇస్తున్నాను. ఆ బ్యాగ్ పెట్టి ఆడు చూడు. నువ్వు ఒకే ఒక్కసారి గెలిస్తే చాలు, అన్నీ తిరిగిచ్చేస్తాను. మొత్తం తీసుకో. ఇదిగో నీ వాచ్, నీ డబ్బులు. ఒక్కసారి గెలిస్తే చాలు. ఇదిగో కావాలంటే నువ్వే ఆడు. ఆ వదిలేరా.
ఏ ఏంట్రా ఇది?
కానీ
నువ్వు ఆడమ్మా, నీ మంచి మనసుకి నువ్వే గెలుస్తావు.
ఆయన చెప్పాడుగా, ఆలస్యం ఎందుకు? ఏ గళ్ళ కాస్తున్నావు?
పద్మిని.
ఆ కాసుకో.
భ్రమరాంబా.
అయ్యో.
అమ్మో అయ్యో బాబోయ్.
అయ్యో మంజు, అందరూ చూస్తున్నారే నీకు? ఏమైంది నీకు? ఊరుకో, ఊరుకోవే.